అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. మీరు చూస్తున్నటువంటి ఈ మందార మొక్కను చక్కగా నేను పలు కొమ్మలను సేకరించి ఒకే చోట నాలుగైదు కొమ్మలను పెడితే చక్కగా వచ్చిన మందార మొక్కలండి ఇవి. అయితే ఇందులో మనకి నాలుగు రకాల వందల రకాల మందార మొక్కలు ఉన్నాయి. నేనైతే కేవలం నాలుగు రకాల మందారాలు మాత్రమే ప్రస్తుతానికి పెంచగలుగుతున్నాను. అయితే చక్కగా మందార కత్తిరింపు, ఒక మందార మొక్క నలభై సంవత్సరాలకు పైగా బతుకుతుందండి. పెరటిలో కానీ మేడ మీద కుండీల్లో కానీ మొక్కలన్నీ ఒక ఎత్తు, మందార మొక్క ఒక ఎత్తు. ఎందుకంటే మందార మొక్కకు ఒక పువ్వు వచ్చినప్పుడు అది సాయంత్రం అంటే ఒక రోజు మాత్రమే ఉంటుంది. ఆ సాయంత్రానికి మీరు ఆ పువ్వుని, వాడిపోయిన పువ్వును కాడతో మొత్తం తొలగించినట్లయితే మరిన్ని పువ్వులు రావడానికి అవకాశం ఉంటుంది. పువ్వును మాత్రమే తుంచకూడదు, ఆ కాడను కూడా తీసివేయాలి. అయితే మందార మొక్కను మీరు ఎంతో చక్కగా పెంచుకునే మందార మొక్కలో ఏదైనా భాగం చనిపోయినా ఎండిపోయినా తక్షణమే ఆ భాగాన్ని మీరు సరిదిద్దుకోవాలి, మొక్క నుండి తొలగించుకోవాలి. ఇలా చేయడం ద్వారా ఆరోగ్యకరమైన పెరుగుదలను ప్రోత్సహించిన వారం అవుతాం మొక్కకి. కత్తిరింపు సమయంలో ఒక శాఖలో, ఇదిగోండి మీరు చూస్తున్నటువంటి ఈ కొమ్మను నేను పై భాగంలో ఆల్రెడీ ఇది కట్ చేసినటువంటి కొమ్మ, ఇక్కడ నుంచి చక్కగా రెండు శాఖలు అంటే రెండు కొమ్మలు బయలుదేరుతున్నాయండి. ఇలా వచ్చినప్పుడు మనం ఆల్రెడీ ఇది ఒకటి కట్ చేసాం పై భాగంలో. ఇక్కడి నుంచి ఈ కొమ్మకు, ఇక్కడి నుంచి ఈ కొమ్మకు మనము కట్ చేసి కట్ చేయాలి పెరుగుతున్నప్పుడు. ఇలా ఒక కొమ్మకు సంబంధించి మూడు సార్లు మాత్రమే, అంటే రెండు మూడు సార్లు మాత్రమే ఆ శాఖకు సంబంధించి కత్తిరింపు చేసుకోవాలి. ఒకే కొమ్మకు సంబంధించి మీరు ఎక్కువ సార్లు కత్తిరింపు చేస్తే మందార మొక్కకు హాని కలిగే ప్రమాదం ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. సకాలంలో కత్తిరింపు పెరుగుదలకు సహాయపడుతుందండి. ప్రతి ఒక్కరు అనుకుంటారు, అయ్యో పువ్వులు ఎక్కువ ఉన్నాయి కదా, మొగ్గలు వస్తున్నాయి కదంటే, పువ్వులైనా ఫలాలైనా కాసే చెట్లకు ఆ ఫలాలు పువ్వులు అయిన తర్వాత మనము కత్తిరింపు ఇస్తేనే ఆ మొక్కలు చక్కగా పెరుగుతాయండి. అంటే మొక్క గుబురుగా గుజ్జుగా ఒక అందమైన స్వరూపాన్ని రూపుదిద్దుకోవాలంటే తప్పనిసరిగా కత్తిరింపు అనేది మొక్కకు మనము ఇవ్వాలి. మరిన్ని పుష్పాలను మందారాలను చెట్టు నిండుగా ఇస్తుంది అలా కత్తిరించడం ద్వారా. అయితే కత్తిరించడంలో చాలా పద్ధతులు ఉన్నాయండి, కానీ మీరు ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఇదిగోండి, ఆకులు గుబురుగా ఉన్న చోట ఆ పై భాగాన్ని కత్తిరించాలి. అక్కడ నుంచి కత్తిరించిన చోట నుంచి ఎక్కువ శాఖలు అంటే కొమ్మలు పెరగడానికి సంకేతం పంపబడుతుంది మొక్క నుంచి. గొప్పగా మొక్క పెరుగుతుంది, ఆరోగ్యకరమైన పెరుగుదల ఉంటుంది, మరిన్ని ఎక్కువ పుష్పాలను ఇస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట పెంచుకున్న మందార మొక్కను కత్తిరింపు అన్నది మీరు తప్పనిసరిగా చేసుకోవాలి.